మెగాస్టార్ చిరంజీవి డెబ్బైవ జన్మదిన వేడుకలు అమలాపురం గడియార స్తంభం సెంటర్లో బాణసంచా కాల్పులతో, అన్నదానం, వస్త్రదానాలతో చిరంజీవి అభిమానులు నల్లా చిట్టి, ఏడిద శ్రీను, నల్లా నాయుడు ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా అమలాపురం శాసనసభ్యులు ఐతాబత్తుల ఆనందరావు, మాజీ జెడ్పీ చైర్మన్ నామన రాంబాబు, నల్లా శ్రీధర్ హాజరయ్యారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మీడియాతో మాట్లాడుతూ నల్లా శ్రీధర్ కోరిక మేరకు వచ్చే సంవత్సరం మెగాస్టార్ జన్మదిన వేడుకకు చిరంజీవి పార్క్ ఏర్పాటు చేసి ప్రారంభోత్సవానికి సిద్ధం చేస్తామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో మెగా అభిమానులు పాల్గొన్నారు.
చిరంజీవి గారి పేరు మీద అభివృద్ధి చేయమని ఆయన కోరారు. కోరిన తర్వాత ఆలోచించి ఎర్రవంతుని దగ్గర ఉన్నటువంటి నల్లా ఎన్క్లేవ్లో చిరంజీవి గారి పేరును ఒక మంచి పార్కు నిర్మిస్తామని మీ అందరికీ తెలియజేసుకుంటూ, వచ్చే పుట్టినరోజు నాటికి అది ఓపెన్ చేసుకుంటామని కూడా మీ అందరికీ తెలియజేసుకుంటూ, ఈ సందర్భంగా శ్రీధర్ గారు ఆయన కూడా అభినందించాలి. ఎందుకు అభినందించాలంటే వాళ్ళ మెదర మదర్ గారి పేరును రాశాడు ఆయన. ఇప్పుడే ఆయన చెప్పాడు నాకు, మా మదర్ పేరు రాసినా నాకు చిరంజీవి కంటే ఎక్కువ ఎవరు కాదు కాబట్టి ఆయన పేరుని పెట్టమని కోరారు కాబట్టి ఆయన కూడా అభినందన తెలియజేసుకుంటూ, మరి ఆఖరికి ఒక మాట, ఇప్పుడు చిరంజీవి గారు, నేను అమలాపురంలో సోర్సానియానం నుంచి అమలాపురానికి ఆరో తరగతిలో వచ్చాను. నేను ఆరో తరగతిలో వచ్చి హాస్టల్లో ఉండి రాతిబడిలో చదివాను. రాతిబడి అంటే ఎక్కడిదే? మన పాత బస్తీ, మన పాత బస్తీలో రాతిబడిలో చదివాను. అక్కడ ఆరు ఐదేళ్ళు అక్కడే చదివాను. ఆ చుట్టుపక్కల అందరూ నా క్లాస్మేట్స్. ఇప్పుడు వారం వారం మన పని సినిమా చూడటమే, ఏ సినిమా కూడా వదిలేవాళ్ళం కాదు. ఒక్కో సినిమా రెండు మూడు సార్లు చూసాం. నేను సినిమా చిరంజీవి గారిది రెండు మూడు సార్లు చూసిన సినిమా ఏంటంటే ఆ సినిమా పేరు మగ మహారాజు అనుకుంటాను. అది చాలా ఎక్కువ సార్లు చూసాను, అది సైకిల్ తొక్కుతారు కాబట్టి. కాబట్టి కానీ అప్పటి నుంచి ఎప్పటికీ నేను చూస్తుంది ఒకటే, అదేంటి అంటే చిరంజీవి గారి అభిమానులు. ఈ భారతదేశంలో ప్రపంచంలో ఏ అభిమానులు అలా ఉండరు. చిరంజీవి గారి అభిమానులు చిరంజీవి గారి యొక్క సినిమాని ఒక సంవత్సరం కాదు, రెండు సంవత్సరాలు కాదు, సుమారు నలభై యాభై సంవత్సరాల నుంచి, నా వయసు ఇప్పుడు యాభై ఎనిమిది అంటే ఆరో తరగతి అంటే సుమారు యాభై సంవత్సరాల నుంచి, యాభై సంవత్సరాల నుంచి ఒకే విధంగా చిరంజీవి గారి సినిమాని ఆడించడంలో, చూడటంలో, ఆదరించడంలో, ఆయన్ని అందరానికి అమలాపురంలో ఉన్న అభిమానులను చూస్తే అభిమానులు అంటే ఇలాగే ఉండాలా? ఇలాంటి అభిమానుల్ని పొందడం ఎవరి తరమో కాదు. ఇది చాలా చాలా గొప్ప విషయమైన సందర్భంగా.
వ్యవస్థాపక అధ్యక్షుడు రమణ సోమనాయుడు గారి పిలుపు మేరకు వారోత్సవాల కింద నిర్వహిస్తున్నాం. అంటే ఈ రోజు కాదు, గత సుమారు నలభై రెండు సంవత్సరాల నుంచి కూడా నేను చిరంజీవి గారి అభిమానిగా ఉన్నాను. ఇప్పుడు కూడా అదే అభిమానిగా ఉన్నాను. చిరంజీవి చిరంజీవి గారు అంటే ప్రాణం. పుట్టినరోజు నేను బతికినంతకాలం కూడా ఈ అమలాపురం నడిబొడ్డున చేస్తానని చెప్పేసి నేను మీకు అందరూ తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే ప్రతి ప్రతి పుట్టినరోజుకి చిరంజీవి గారు మమ్మల్ని హైదరాబాద్ ఆహ్వానిస్తారు. కానీ మేము ఎప్పుడు కూడా హైదరాబాద్ వెళ్ళలేదు. ఎందుకంటే అమలాపురంలో చేయడం, అమలాపురం అంటే చిరంజీవి గారికి, అలాగే పవన్ కళ్యాణ్ గారికి, నాగబాబు గారికి అందరూ కూడా అమలాపురం అంటే ప్రత్యేక గుర్తింపు. గత నలభై ఐదు సంవత్సరాల నుంచి కూడా నేను కష్టపడి ఇక్కడ అభిమానులు మోటివేట్ చేసి అభిమానులందరూ కూడా సేవా కార్యక్రమం నడిపించాను. దానికోసం నేను చిరంజీవి గారి పుట్టినరోజు నేను ఇక్కడ నిర్వహిస్తున్నాను. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథి గౌరవనీయులు అమలాపురం అభివృద్ధి ప్రదాత మా అన్నయ్య గారు హైదరాబాద్ ఆనందరావు గారు ముఖ్య అతిథి.
హైదరాబాద్ లో బ్లడ్ బ్యాంక్ స్థాపించి కొన్ని లక్షల మందికి బ్లడ్ డొనేషన్ చేసి ఎంతో మందిని కాపాడిన వ్యక్తి, మోహన వ్యక్తి చిరంజీవి గారు. ఆయన కుటుంబం నుంచి వచ్చిన నాగబాబు కానీ, పవన్ కళ్యాణ్ కానీ, సినిమా నటులందరూ కూడా ఆయన స్ఫూర్తి. చిరంజీవి గారు ఒక శక్తి, ఆయన ఒక మర్రి చెట్టు. ఆ చెట్టు కింద ఉన్న వ్యక్తులే ఈ సినిమా మెగా ఫ్యామిలీ హీరోలు అందరూ కూడా. మెగా ఫ్యామిలీ హీరోలు అందరూ కూడా ఒకటే, ఎవరు ఎవరు వేరు కాదు. చిరంజీవి గారి మాటే సుప్రీం. చిరంజీవి గారిని కాదని ఎవరు ఆ ఫ్యామిలీలో చేయరు. ఇది కొంతమంది, ఇది ఎందుకు చెప్తానంటే కొంతమంది చిరంజీవి గారికి కళ్యాణ్ గారికి గ్యాప్ అని రకరకాలుగా ఈ సోషల్ మీడియాలో వైసీపీ పేటీఎం గారు సృష్టిస్తున్నారు. ఇప్పుడు కూడా అదేమి కాదు, చిరంజీవి గారి ఫ్యామిలీ అంతా చిరంజీవి గారితో ఉంటుందని చెప్పి సభాముఖంగా తెలియజేసుకుంటూ, చిరంజీవి గారు లాంటి వ్యక్తి ఇంకా ఆయనకి ఆ దేవుడు ఆయుష్ ఇచ్చి ఇంకా ఇలాంటి సేవా కార్యక్రమాలు చేయాలని. ఎందుకంటే చిరంజీవి గారి ఫ్యామిలీ చిరంజీవి గారు చేసిన, పవన్ కళ్యాణ్ చేసిన, నాగబాబు చేసిన వాళ్ళ సొంత కష్టార్జితంతో ఆయన సినిమా.